హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. సో మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఉంటుంది. సో వీడియో చివరి దాకా చూడండి. చూడండి, నేను చాలామంది ఏదైతే ఒక పౌడర్ గురించి చెప్తా ఉన్నారండి. ఆ పౌడర్ గురించి చెప్తా ఉంటే, సో అంటే మీరన్నమాట ఏదైనా చాలామంది ఆ పౌడర్ గురించి చెప్తున్నారు, కానీ నేను ఏదన్నా చెట్ల గురించి, అదేవిధంగా దాని పసరు గురించి కానివ్వండి, చూర్ణం గురించి కానీ చెప్తే ఫస్ట్ మీరు యూజ్ చేశారా అనేసి <clears throat> నాకు అడిగిన వాళ్ళు చాలామందే ఉన్నారండి. సో అటువంటి వారికి <clears throat> ఈరోజు నేను ఒకటి చెప్తున్నానండి. మీరు కొంచెం వీడియోని చివరి దాకా చూడండి, మీకు తెలుస్తుంది. ఏంటంటేనండి, ఏంది ఇది, ఒక నిమిషం ఆగండి. నా ఇట్టా కనపడుతుంది ఏంది సెల్లు పాడగా. అంటే నేను ఒక హార్డ్ వర్క్ అనేసి చేస్తానన్నమాట. సో మీకు అందరికి చాలా మందికి తెలియదన్నమాట, నేను చేసే పని ఏంటి అనేసి మీకు అందరికీ తెలియదండి. సో చాలా చాలా హార్డ్గా ఉంటుంది, చాలా బరువు పని చేస్తాను నేను. సో ఒక రకంగా చెప్పాలంటే మీరు కొన్ని కొన్ని షాపుల్లో చూస్తే ఉంటారు, హమాలి పని ఎంత హెవీగా ఉంటుందో అంత హెవీగా అయితే నా పని అయితే ఉంటుందన్నమాట. సో నేను వీడియో చేసేటప్పుడు కొంచెం నేను ఈ రకంగా ఉంటాను, కానీ ఆ తర్వాత నేను చాలా వీడియోలు చెప్పాను కదా, నేను ఏదైతే వీడియోలు చేసేటప్పుడు మాత్రమే కొన్ని కొన్నిసార్లు మాత్రమే ఇలాంటి బట్టలు అంటే ఇలాంటి డ్రెస్సులు మాత్రమే వేసుకుంటాను. ఆ తర్వాత వేరే డ్రెస్సులు వేసుకొని నేను బాగా బరువు మోసే పనులు అయితే చేస్తానని చెప్పాను కదా. సో అటువంటి పనులు చేసేటప్పుడు ఈ మధ్య కాలంలో నాకు కొన్ని టెన్షన్లు, కొంత ఇబ్బందులు, కొంచెం ఆలోచనలు, ఈ అన్ని టెన్షన్లు ఉండడం వల్ల నా శరీరం అనేసి కొంచెం నాకేదో తేడా కొడుతునే విధంగా అయితే నాకైతే అనిపించింది. అనిపించిన తర్వాత సో నేను అనుకున్నాను, మనకు చాలా తెలుసు కదా, ఎక్కడ దాకా పోతుందిలే అనుకున్నాను. కానీ నాకు అనిపించింది ఇలాగనే మనం ఏదైతే మనకు తెలుసులే, మనకు తెలుసులే, ఏం కాదులే అనుకుంటే అది ఎక్కువైపోతే మన చేతిలో అది ఉండదన్నమాట. సో అందుకని నేను ఏం చేశానంటే నేను ఒక పౌడర్ అనేసి తీసుకొచ్చానన్నమాట. సో అది చాలా మందికి చెప్పడానికి వీలు ఉంటుంది, అదేవిధంగా అసలు మనకు పనికి వస్తుందా లేదా అనేసి చెప్పడానికి వీలు ఉంటుంది అనేసి నేను ఆ పౌడర్ని దాదాపు రెండు రోజులు నిన్న నేను యూజ్ చేశాను. మొన్న తీసుకొచ్చానండి. మొన్న తీసుకొచ్చి దాన్ని మామూలుగా ఒక స్పూన్ మాత్రమే యూజ్ చేశాను పాలలో. ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం యూజ్ చేశాను. ఇప్పుడు కూడా నేను వీడియో చేసి వచ్చే ముందు ఆ పౌడర్ అనేసి పాలలో యూజ్ చేసుకొని వచ్చాను అనమాట. సో దాదాపు నేను అక్కడ ఉన్న వ్యక్తిని అడిగాను అనమాట. సో దాని గురించి నాకు తెలుసు, కానీ ఇది ఎవరికైనా సరే ఇలా జరిగితే దీన్ని ఎన్ని రోజులు వాడాలి అనేసి నేను అడిగాను. సో నా దగ్గర వచ్చే ప్రతి ఒక్క ఏదైతే యువకులు ఉంటారో, సో నాకు ప్రతిరోజు ఒక నలుగురు ఐదుగురు వచ్చేసి ఏదైతే ఈ పౌడర్ అనేసి అడుగుతూ ఉంటారు. సో చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనేసి చెప్పారు. సో అక్కడ మనం చెప్తే బాగుండదు, ఏదో ఆ పౌడర్ని మనం ప్రమోట్ చేసినట్టు అయిపోద్ది అనమాట. సో అందుకనే నేను చెప్పాను కదా. సో ఈ పౌడర్ ప్యాకెట్ ఎంత అంటే ఒక 150 రూపాయలు అన్నాడండి. సో నాకు ఒకటి ఇవ్వండి అని చెప్పాను, తీసుకొచ్చాను. తీసుకొచ్చి గత 2 రోజుల నుంచి నేను చెప్తున్నాను కదా. సో నేను మొన్న తెచ్చాను, మొన్న ఒక స్పూన్ యూజ్ చేశాను, నిన్న ఒక స్పూను, ఈరోజు ఒక స్పూను. నాకు తేడా ఏమనిపిస్తుంది అంటే ఎన్ని రోజులు యూజ్ చేయాలని తర్వాత చెప్తాను. నాకు తేడా ఏదన్నా అనిపిస్తుందా అనుకుంటే నాకు అప్పుడు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది. కానీ తేడా అనేది ఒకటైతే నేనైతే గమనించానండి. ఏదైతే మన మైండ్లో ఏదైతే కొన్ని ఆలోచనలు ఉంటాయో, అంటే మనం ఒక ఫ్రెండ్స్ పార్టీ లెక్క మనం ఒక దగ్గర కలిసామనుకోండి, కలిసిన తర్వాత మనం ఏదైనా ఒకరొకరు మాట అనుకుంటే ఆ మాట ద్వారా మనకు ఏదైతే ఆ స్ట్రెస్ అనేది పెరిగిపోద్ది అనమాట. సో అలాంటప్పుడు గొడవలు అనేది స్టార్ట్ అవుతాయి. సో అది మాత్రం నాకు టెన్షన్లు ఏదైతే చిన్న చిన్న విషయానికి నేను కొంచెం నాకు ఇలా ఎందుకు అన్నాడు అంటే మా వర్గంలో నేను పనిచేసే కాడ ఇలా ఎందుకు అన్నాడు అని కొంచెం అప్సెట్ అనేది అవుతూ ఉంటానండి. సో అది మాత్రం నాకు ఈ 2 రోజులు సంది కొంచెం తక్కువైందనేసి అనిపించింది నాకు. ఏదన్నా చిన్న చిన్న మాట అంటే నేను మళ్ళీ రిటర్న్ దానికి గిఫ్ట్ అనేది ఇస్తూ ఉంటాను అనమాట. సో దాన్ని అతను ఏ తీరుగా ఇచ్చాడో అదే తీరుగా డబుల్ అనేసి ఇస్తాననేసి నాకు ఆ ఆలోచనలో ఉంటాను. ఆ ఆలోచన అనేది ఈ 2 రోజుల సంది నాకు లేదు. సో ఈ ఆలోచన ఎందుకు చెప్తున్నానంటేనండి, మనం ఎవరికైనా సమస్య అనేది ఒక తిండి తింటే వస్తుంది, ఇంకొకటి మన మైండ్లో చాలా చెత్త అనేది పెట్టుకుంటే వస్తుంది. సో ఈ తిండి ద్వారా నాకేం లేదు, బ్రహ్మాండంగా తింటూ ఉంటాను, నేను పని చేసుకుంటూ ఉంటాను. కానీ నేను చెప్పాను కదా ముందు, అవి చిన్న చిన్న సమస్యలు ఏదో మనకు ఇది ఈయన ఎందుకు అలా అన్నాడు, లేదా ఇంట్లో సమస్యలు, ఈ అన్ని చెడ్డ చిరాకుతోని నా మైండ్లో ఆ చెత్త అంతా పేరుకుపోయి ఆ మంచి ఆలోచనలు అనేది రావట్లేదు. సో అందుకనే సో దాన్ని తగ్గించడానికి ఏదైనా ఉందా అనుకుంటే నేను చూపిస్తానండి ఆ పౌడరు. ఒకవేళ నేను ఇంటి దగ్గర, ఇటు నేను బయట వీడియో చేయడానికి వచ్చాను, అక్కడ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఒక కొత్త ఇంట్లో వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నారు. సో అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉండనేసి చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తాను అన్నమాట. సో మీకు ఒక చిన్న షార్ట్ వీడియో అనేసి కూడా పెడతానండి. ఓకే. సో ఆ పౌడర్ చూపిస్తూ, సో ఎన్ని రోజులు యూజ్ చేయాలని చెప్పాను కదా. సో నేను ఇందాక చెప్పడం మధ్యలో ఆపేశాను. ఒక దాదాపు ఒక 3 ప్యాకెట్లు యూజ్ చేస్తే మీరు పర్ఫెక్ట్గా అవుతారనేసి చెప్పారండి. ఓకే. సో నేనైతే ఈ 2 రోజుల సంది నాకైతే ఆ టెన్షన్ అనేది మాత్రం మైండ్ నుంచి వెళ్ళిపోయానండి. నేను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో ఎలా చేశానో ఆ విధంగా నాకైతే ఉంది. సో చాలా అంటే ఏరే ఆలోచనలు ఏవి రావట్లేదు.
ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు ఆ పని అవుతుందా కాదా, ఆ పని అవుతుందా కాదా అని డౌట్ పడేటాను. ఇప్పుడైతే ఈ 2 రోజుల సంది నాకైతే అయితే అవుతుంది, లేకపోతే లేదు, దానికి మనమే చేద్దాం అనే ఒక థాట్లో అయితే కంపల్సరీగా ఉంది నాకు. ఈ మాట పట్టింపులు ఇవన్నీ అయితే నాకైతే ఏం లేవు. ఓకే, సో చూద్దాం మరి ఎన్ని రోజులు యూజ్ చేస్తుందో. సో మిగతా పరంగా ఈ ఆలోచనల పరంగా అయితే మిగతా పరంగా అయినా ఏదన్నా యూజ్ఫుల్గా ఉందా అంటే ఇప్పుడైతే నాకైతే ఏమో అంత పర్ఫెక్ట్ అయితే అనిపిస్తలేదు. చూద్దాం ఒక 4 రోజులు ఎవరైనా యూజ్ చేయవచ్చు, మన ఏదైతే చోటా బచ్చగాళ్ళు కూడా యూజ్ చేయవచ్చు అనమాట దాన్ని. అంత చక్కటి పౌడర్ అన్నమాట అది. సో అంటే మన చెట్ల ఏదైతే ఉందో చెట్ల వేర్లతోనే దాని పౌడర్ అనేసి చేస్తూ ఉంటారు. సో అది ట్యాబ్లెట్ రూపంలో కూడా దొరుకుద్ది, పౌడర్ రూపంలో కూడా దొరుకుద్దండి. సో ఇంకొకటి దాని ఏదైతే కండమ్స్ ఉందో ఇంకొక దాని ఆకులతోని కూడా చూర్ణం అనేసి కూడా దొరుకుద్దండి. సో మన ఈ మూడిట్లో మనకి ఏది బెస్ట్ అంటే టాబ్లెట్లా లేదా ఆకు చూర్ణమా లేదా ఏదైతే వేర్ల చూర్ణమా అనేసి ఏది బెటర్ అంటేనండి, ఏదైతే వేర్లతోని వచ్చిన ఏదైతే పౌడర్ ఉంటుందో అది మాత్రమే బెస్ట్ అండి. సో కొంచెం హెల్దీగా మనకు కొంచెం తొందరగా అయితే అది మనకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని పోగొట్టే ప్రయత్నం చేస్తుంది. అన్ని విధాలుగా పనికొస్తుందండి. ఏదైతే మనం కొన్ని సమస్యల్లో ఉన్నామో ఆ సమస్య కొంచెం అవి రాకుండా చూస్తుంది. అదేవిధంగా మనం కొంచెం హుషారుగా ఉండేటట్టు చూస్తుంది. ఆ కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఈ చిన్న చిన్న మన శరీరంలో ఏదైతే కొన్ని మనకు అర్థం కాని ఏదైనా సమస్య ఉందనుకోండి, అంటే మన శరీరంలో ఏదో ఒకటి ఉంది కానీ అది ఏందో బయటపడతలేదా అనేసి మనం ఉంటాం చూసారా. సో అటువంటి మీకు తెలియని కొన్ని రోగాలు కూడా ఇది బయటికి పంపిస్తుంది. అంత చక్కటి చెట్టు పౌడర్ అన్నమాట అది. సో ఓకే, సో యూజ్ చేస్తున్నాను. సో మరి లాస్ట్లో వచ్చేసి ఒక ప్యాకెట్ అయిపోయిన తర్వాత తెలిసిపోద్ది అనమాట. సో చూద్దాం ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనేసి, దాని ద్వారా మనకు ఎటువంటి మార్పులు వస్తాయనేసి మీకు కంపల్సరీగా చెప్తానన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బయట వచ్చే దాని గురించి ఏదన్నా చూపిద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇటు ఈ ఇప్పుడున్న మన ఈ ఏ ఏ ఒక్క నిమిషం, వెనక మొత్తం చెరువు మొత్తం ఎండిపోయింది. సో ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఖాళీగా ఉండొచ్చు అనుకున్నాను, కానీ పొలాలు మళ్ళీ దున్నేశారనమాట. సో అటు సైడ్ కూడా దున్నేశారు చూడండి పొలాలు. సో మనకు అటు సైడ్ వెళ్ళడానికి అంటే అటు చూడండి, అటు చక్కటి చెట్లు అయితే ఉంటాయి, అవి కూడా మనకు చూపించడానికి అయితే <laughs> పనికి రాదు. సో మీరు తమ్ముళ్ళో చూసే ఉంటారు, నేను పౌడర్ ఏదైతే ఆ ప్యాకెట్ అనేసి ఆ పౌడరు, సో దాన్ని నేను పట్టుకొని చూపిద్దాం అనుకున్నాను, కానీ చాలా లాంగ్ పట్టుకొని రావడం అంత ఎందుకనేసి నేనైతే తీసుకురాలేదనమాట. సో చాలామంది చాలా అంటే మనం వాడవచ్చు, అదేవిధంగా మన ఇంట్లో ప్రతి ఒక్కరు వాడవచ్చు అండి. సో దాని ద్వారా ఆ వేడి కూడా తగ్గిపోద్ది అనమాట. చాలా అద్భుతమైన పౌడర్ అనేసి. సో ఓకే, చాలా మందికి తెలుసు, ఎందుకంటే ఇప్పుడు మనం దాని పేరు కానీ అది కానీ చెప్పేస్తే దాన్ని ప్రమోట్ చేసినట్టు అవుతామండి. సో అందుకనే నేను యూజ్ చేస్తున్నాను కదా. సో రేపటి వీడియోలు కూడా దాన్ని కొంచెం ఇంట్లో చేసేటప్పుడు కానీ నేనైతే దాని గురించి చెప్తాను, చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో పౌడర్ అనేసి నేను యూజ్ చేస్తున్నాను. చాలామంది యూజ్ చేయాలి చేయాలి అని చెప్పారు కదా. సో నేను చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి కంపల్సరీగా సమస్య అనేది రాక తప్పదు. సో అది ఏ రూపంలో కూడా, అంటే మనం తినే తిండి ద్వారా అయినా, లేదా మనం ఏదైతే ఆలోచించే విధానంలో కూడా, లేదా సమస్యల ద్వారా కూడా, ఏదైనా ద్వారా మనకు అది వచ్చేటప్పుడు దాన్ని ఎలా మనం ఫినిష్ చేయాలి ఆ సమస్య అనేసి నేను ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ విధంగా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఏదైతే ఈ మైండ్లో ఉండే టెన్షన్ అయితే మాత్రం ఈ 2 రోజుల సంది కొంచెం ఫ్రీగా ఉంది. మిగతా విషయంలో నాకేమి కనిపిస్తలేదు. అంటే ఒంట్లో వేడి ఉన్నది, నాకు శరీరం మొత్తం వేడిగా అనిపిస్తుంది. అంటే ఒంట్లో ఉన్న వేడి అనేసి బయటికి వెళ్ళిపోద్ది అనేసి చెప్పారన్నమాట. సో అది మాత్రం వెళ్ళిపోతుందేమో అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకొకటి నోరు అనేసి కొంచెం పెండ పెండగా <laughs> అనిపిస్తుంది. అంటే ఏదన్నా మనం తవుడు తిన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా సప్ప సప్పగా అనిపిస్తుంది. సో దానికంటే మించింది ఏంది లేదు. సో ఆ పౌడర్ని మనం ఎలా యూజ్ చేయాలంటేనండి, సో మనం గోరెచ్చని నీటిలో కూడా ఒక స్పూను ఉదయం పూట వేసుకొని దాన్ని మనం ఏదైతే ఆ పౌడర్ ఉందో ఆ పౌడర్ని మనం వాటర్లో కలిపేసి తాగొచ్చు. లేదా మనం పాలలో కలుపుకొని కూడా మనం దాన్ని యూజ్ చేయొచ్చు. సో ఈ ఏడి నీటిలో అంటే గోరెచ్చని నీటిలో తాగితే మనకు ఫలితం తొందరగా వస్తుందా, లేదా పాలలో కలుపుకొని ఆ పౌడర్ని వేసి మనం తొందర కలుపుకొని తాగితే తొందరగా వస్తుందా అంటే పాలలో కలుపుకొని తాగాలి. ఇంకొకటి ఆవు పాలలో ఇంకా చాలా శ్రేష్టమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. కానీ మనకు ఇక్కడ ఆవు పాలు అనేది దొరకవండి. దొరికినా మనం చేసే పని, నేను ఉదయం లేస్తే ఎటెటో నాకు పనులే పనులు, ఇక ఆవు పాల కాడికి అడిగి పోనీగా. సో అన్నీ ఉంటాయండి. ఓకే, సో ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో దాన్ని ఏదైతే పౌడర్ ఉంటుందో దాన్ని చూపిస్తాను. మీరు తమ్ముళ్ళలో చూశారు కదా, అదే పౌడరు. సో ఓకే, బాయ్ అండి. సో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.